Hi, welcome back to Dream Worlds ఛానల్కి. ఈరోజు మనము నేరేడు పండు కలలోకి వస్తే ఎటువంటి ఫలితాలు మనకు కలుగుతాయి అనేది నేను తెలియజేయబోతున్నాను. అంతకన్నా ముందు మీకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ చూసి వెళ్ళిపోతున్నారు, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసిన దాని మూలాన నాకు మోటివేషన్గా ఉంటుంది. ఇక మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒకవేళ నేరేడు పండును ఊరికినే అలా చూస్తున్నట్లు కనుక కల వస్తే ఇది చాలా మంచి కల.
రాబోయే రోజుల్లో మీ కుటుంబం చాలా సంతోషంగా ఉండబోతుందని ఈ కల యొక్క అర్థం. అంతేకాకుండా మీ కుటుంబంలో కార్యప్రాప్తి ఉందనేసి ఈ కల యొక్క అర్థం. కార్యప్రాప్తి అంటే అనేక కాలాల నుంచి మీకు జరగాలి అనుకున్న పని జరగకుండా ఉంటుంది చూడండి, అటువంటి కార్యక్రమం మీకు ఈ టైంలో కుదురుతుంది అని ఈ కల యొక్క ప్రాధాన్యత.
అదే కాకుండా వస్తు లాభం, ధనలాభం, అనేకమైన మంచి వస్తువులు మీకు ప్రాప్తిస్తాయని ఈ కల యొక్క ప్రాధాన్యత. అదే ఒకవేళ మీరు కనుక మీ కలలో నేరేడు పళ్ళను తింటున్నట్టు కనుక చూసినట్టయితే ఇది చాలా విశిష్టమైన కళ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఎటువంటి కార్యక్రమం మీరు చేపట్టినా సరే విజయవంతంగా చేస్తారనేది ఈ కళ యొక్క అర్థం. అంటే అదే చెప్తారు కదండి, నక్కతోక తొక్కొచ్చినావు అనేసి. అలా అకస్మాత్తుకంగా మీరు ఏం చేసినా సరే అది మీకు వర్కౌట్ అవుతుందని ఈ కళ యొక్క అర్థం. అంతేకాకుండా మీరు ఎంత సంతోషంగా ఉంటారు అనేది అసలు మీకే అవతలు లేదు. ప్లస్ మీకు ధనలాభం కూడా అధిక మొత్తంలో మీకు చేపడుతూ ఉంటుంది. ఇది ఈ కళ వచ్చిన వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ధనలాభం కలుగుతుంది. కింద పడిన నేరేడు పళ్ళను మీరు ఏరుకుంటున్నట్టు కనుక కల వస్తే, అంటే మీరు పైన కోసినవి కాదు, ఎవరో కోసినవి కూడా కాదు, కేవలం అవి పైనుంచి అవి అంతటగా అవి కింద పడితే మీరు ఏరుకుంటున్నట్టు కనుక కల వస్తే, ఉద్యోగ వ్యాపార వృత్తులలో మీరు అధిక మొత్తంలో లాభాలను చేకూరుస్తారని ఈ కళ యొక్క ప్రాధాన్యత. ఆ లాభాలు అధిక మొత్తంలో ఉంటాయని ఈ కథ యొక్క ముఖ్య అర్థం. అంతేకాకుండా మీ జీవితంలో సంతోషంగా ఉంటారని కూడా ఈ కళ యొక్క అర్థం. అంతే, చెట్టుకున్న నేరేడు పళ్ళను మీరు కనుక కోసుకుంటున్నట్టు కనుక కల వస్తే, అంటే ఇందాక కింద వేరుకుంటున్నట్టు ఇప్పుడు చెట్టు నుంచి కోసుకుంటున్నట్టు కనుక వస్తే ఇది చాలా చాలా మంచి కల. డబ్బు పరంగా కానీ మీ సంతోషాన్ని, మీ హ్యాపీనెస్ని అధిక మొత్తంలో రెట్టింపు చేసే కళ అంటే ఇదే అని చెప్పాలి. నేరేడు పండు చెట్లను అలా చూస్తున్నట్టు కనుక కల వస్తే, అంటే ఏరుకోవడం లేదు, ప్లస్ మీరు చూ కోసుకోవడం లేదు, జస్ట్ ఊరికినే చెట్టును అలా చూస్తున్నారు అంతే. ఇలా చూసినట్టు కల వచ్చినా సరే మీకు చాలా అంటే చాలా మంచి కల. డబ్బు కానీ సంతోషం కానీ దీనివల్ల మీ లైఫ్ చేంజ్ అవుతుందని ఈ కల యొక్క అర్థం. ఎంతలా చేంజ్ అవుతుంది అనేది అది మీకు కూడా ఊహకు కూడా అందుకోలే, అరే ఇది కూడా మనకు లైఫ్లో జరుగుతుందా అని మీరు మీకు మీరుగా ఆశ్చర్యపోతారు. నేరేడు పండు కలలోకి రావడం అనేది చాలా అదృష్టంగానే భావించాలి మనం ఈ కల ద్వారా. మా మా వీడియో మీకు నచ్చినట్టయితే thank you.